ఈరోజు కువైట్‌లోనే చాలామంది.
కేఫాన్ అనే ఏరియాలో సొంత తల్లిని ప్రతిరోజు పాలల్లో కువైటీ నేషనల్ ఇరవై ఏళ్ళ కుర్రోడు అమ్మని, భర్త లేని ఆ తల్లిని, నాన్న లేని తల్లిని సొంత కొడుకు ప్రతిరోజు గర్భం చేశాడు. నైంటీ నైన్ చూసుకొని న్యూస్ పేపర్. కేఫాన్ అనే ఏరియా. దానికి ఇంకో పక్కన ఇంకొక ఏరియాలో నలుగురు కువైటీ అమ్మాయిలు పాకిస్తాన్ ఉండి పాకిస్తాన్ ఉన్న మన ఇండియా ఉన్న తీసుకొని పోయేసి భయంకరంగా చేసినారు. అది కూడా వయాగ్రా టాబ్లెట్స్ ఇచ్చి. చూడండి, ఇవంతా న్యూస్లో వచ్చినట్టు, అల్ జజీరా న్యూస్లో వచ్చినట్టు ఇవన్నీ.
కానీ వాళ్ళని అంటే నేను బేసిక్‌గా ఎక్కువ చూస్తుంటాను. వేరే రిలీజియన్‌లో వాళ్ళు కొంచెం ఫేస్ కనిపించకుండా ఇట్లుంటారు కదా!
భయంకరమైన బురకాలు వేసుకోండేది. బురకా తీస్తే పరమ గబ్బు, సెంటు కొట్టుకొని నెల రోజులు స్నానం చేయరు వాళ్ళు కోయేటోళ్ళు. అన్ని నీళ్ళు ఉన్నా, ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నా, ఇంత డబ్బు ఉన్నా సముద్రంలో ఫిల్టర్ అయిన ఫిల్టర్ అయ్యి ఒకప్పుడు తాగేదానికి నీళ్ళు లేవు, బయట నుంచి తెచ్చుకుంటారు. అదే కంటిన్యూ చేస్తున్నారు ఇప్పటికి కూడా. వాళ్ళకి అలవాటు అయిపోయింది. బురకాలు వేసుకునేది, జిద్దాసులు వేసుకునేది, సెంటు కొట్టుకొని పోయేది, గబ్బు, పళ్ళు దోమరు, స్నానాలు చేయరు, ఇంత డబ్బు ఉన్నా కూడా వాళ్ళ ట్రెడిషన్. ఎందుకు ఆ సెంటు కొట్టుకొని పోతారు? అదే ఇది అయిపోయింది. మనకు అద్దామాలు ఎవరైనా కూడా పిసినారు నా కొడుకు రోజు స్నానం చేసి శుభ్రంగా ఉంటే కూడా ఒప్పుకోరు. నీళ్ళు కొనుక్కుంటారు. ఆ నీళ్ళ బిల్లు కూడా ఉంది అక్కడ. సముద్రంలో గవర్నమెంట్ ఫిల్టర్ చేసి సప్లై చేస్తుంది.
నీళ్ళు వేస్ట్ అవ్వకూడదనా?
పవర్ పవర్ బిల్ ఎట్నో వాటర్ బిల్ కూడా అంతే. మనమే కడుతున్నాం, ఇన్ని నీళ్ళు ఉన్నా కూడా నీళ్ళ నీళ్ళ బిల్లు మనమే కడుతున్నాం. లేదు గురువు గారు, కుళాయి కావాలంటే పన్ను కడుతున్నారు కదా.
అవునవును.